ఓం శ్రీ పరమాత్మనే నమః. రావణుడు ఈ దుష్టుడు ఎవరు, ఎక్కడి నుండి వచ్చాడో తెలుసుకొని చెప్పుము అని తన ముఖ్య సచివుడగు ప్రహస్తుని అడిగెను. రావణుని ఆజ్ఞను అనుసరించి ప్రహస్తుడు, ఓ వానరా, ఊరడిల్లుము, భయపడవలసిన పని లేదు. నిన్ను ఎవరు పంపినారు? దేవేంద్రుడా, కుబేరుడా, యముడా, వరుణుడా, లేదా విష్ణువే ఇచటకు పంపెనా? రూపమున వానరుడవు, నీ తేజస్సు వానరులకు మాత్రము ఉండదు. నిజము తెలుపుము. నిన్ను ఇప్పుడే బంధ విముక్తుడిని చెయ్యగలము, లేనిచో నీ ప్రాణములు దక్కవు అని ఆ ప్రహస్తుడు హనుమంతునితో అనెను. అప్పుడు హనుమంతుడు, నేను ఇంద్ర యమ వరుణులలో ఎవ్వరి దూతను కాను, కుబేరుని మిత్రుడును లేదా విష్ణు దూతను గాను. నేను వానర జాతివాడను. రాక్షసరాజైన రావణుని చూచుటకు ఆయనతో మాట్లాడుటకు వచ్చితిని.
నాకు ఏ అస్త్రము బంధింపజాలదు. బ్రహ్మదేవుడే నాకు వరమును ఇచ్చెను. నేను బ్రహ్మాస్త్రబంధము నుండి పూర్తిగా విముక్తుడినైతిని. ఈ రాక్షసులు పెట్టుచున్న బాధలను రావణుని చూడాలనే ఓర్చుకొనుచుంటిని. హనుమంతుడు పలికిన పలుకులు రావణుని చూచుచూ పలికెను. ఓ లంకాధిపతి సుగ్రీవుడు నీ క్షేమ సమాచారములు అడిగెను. దశరథుడను పేరుగల మహారాజు పెద్ద కుమారుడు శ్రీరాముని దూతగా నన్ను ఎరుంగము. సుగ్రీవుడు పంపగా సందేశమును తెలుపుటకు వచ్చితిని. శ్రీరాముని భార్య విదేహరాజు జనకుని కూతురు అయిన సీతాదేవి దండకారణ్యమునందు అపహరింపబడినది. రామలక్ష్మణులు సీతాదేవిని వెదుకుచూ ఋష్యమూక పర్వతమునకు చేరి సుగ్రీవునితో మైత్రిని చేసిరి. వాలిని చంపి సుగ్రీవునకు కిష్కింధకు రాజుగా చేసెను. సుగ్రీవుడు సీతాన్వేషణకై తన వానరులను పాతాళము నుండి ఆకాశము వరకు భూమండలమునందు అన్ని దిశలకు పంపెను.
వారు మహావీరులు, శీఘ్రముగా వెళ్ళగల వాయుగమనులు. నేను హనుమంతుడను, వాయుదేవుని పుత్రుడను. 100 యోజనముల పొడవుగల సముద్రమును దాటి నీ లంకలోకి సీతాన్వేషణకై వచ్చెదను. నీవు ధర్మాధర్మములు బాగుగా ఎరిగిన వాడవు. తీవ్రమైన తపస్సులు వనర్చి దేవదానవ గంధర్వ అసురుల యక్షుల నాగుల వారితో మరణము లేకుండా వరములు పొందితివి. నీ వంటి బుద్ధిమంతులు పరసతులను బంధించుట తగదు. ధర్మశాస్త్రములకు విరుద్ధములైన అపాయ కర్మలు మొత్తము జాతినే వినాశనము కూర్చెను. ధర్మస్వరూపుడైన శ్రీరామునకు కీడు తలపెట్టిన వారికి ముల్లోకములయందు సుఖము ఉండదు. శ్రీరామునకు జానకీదేవిని అప్పగింపుము. నేను సీతాదేవిని ఇచట కనుగొంటిని. ఆ సీతాదేవి సామాన్య స్త్రీ అని తలంచుచున్నావు. ఆమె నీ లంకను సర్వనాశనమొనర్చిడి కాలరాత్రి అని ఎరుంగము.
ఓ రాక్షసరాజా, నేను శ్రీరాముని భంటును. ఆయన శక్తితో నేను ఏమైనను చేయగలను. శ్రీరాముడు మానవుడు, నీవు రాక్షసుడవు. నేను మధ్యస్థుడను. నా వచనములు ఆలకింపుము. నీవు నరవానరుల వలన మరణము లేకుండునట్టి వరమును పొందలేదు. అదియే నీ మరణమునకు అనివార్యమైన గొప్ప హేతువు గలవు. ఇప్పుడు శ్రీరాముడు సుగ్రీవుడు నుండి నీ ప్రాణములు ఎట్లు కాపాడుకొనగలవు? ధర్మఫలము అధర్మ ఫలము ఎప్పుడూ కలిసి ఉండవు. ధర్మకార్యము శుభఫలమును, అధర్మ కార్యము అశుభ ఫలమును ఇచ్చును. ధర్మకార్యము వలన అధర్మ కార్య ఫలము నశింపదు. దేనికదే అనుభవించి తీరవలెను అని ఆర్యోక్తి. నీవు ఆచరించిన ధర్మఫలము నీకు లభించినది. ఇప్పుడు నువ్వు అధర్మ ఫలమును శీఘ్రముగానే పొందగలవు. జనులు పెక్కు విధముల పాపకార్యములను ఆచరించుచు వాటి విముక్తికై కొన్ని దాన ధర్మములు చేయుచుందురు. అట్లా జరగదని ఇక్కడ చెబుతున్నారు. అనన్య భక్తితో భగవంతుని సేవించిన వారు మాత్రమే పాప ప్రవృత్తి నుండి బయటపడగలరు.
ధర్మము వలన శుభఫలము, అధర్మము వలన అశుభ ఫలమును తప్పక అనుభవించి తీరవలెను అని ఇక్కడ హనుమంతుడు రావణునితో చెప్పిన మాట. సీతాదేవిని అవమానపరిచిన శత్రువులను హతమార్చి తీరుదును అని శ్రీరాముడు ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. శ్రీరామునకు అపకారము చేసినవాడు సాక్షాత్తు దేవేంద్రుడే అయినను జీవించి ఉండజాలడు. ఇక నీ విషయము చెప్పనేలా. దండకారణ్యమునందు ఖరదూషణాది వధులను వాలి వధను జ్ఞప్తికి తెచ్చుకొనుము. అంతెందుకు, నేనొక్కడినే నీ లంకను సర్వనాశనము చేయుదును. కాని రాముని ప్రతిజ్ఞ మేరకు నాకు అనుమతి లేదు. ఓ రాక్షసరాజా, నీ చావు నీవే కొని తెచ్చుకొంటివి. శ్రీరాముని చేతిలో చావు మూడిన వానికి స్వయంభువు, చతుర్ముఖ బ్రహ్మ, త్రినేత్రుడు, త్రిపురాంతకుడు, రుద్రుడు, మహేశ్వర్యుడు రక్షింపజాలరు అని హనుమంతుడు రావణుడి వైపు చూస్తూ ఎటువంటి తత్తరపాటు లేక నిర్భయముగా అర్థవంతముగా పలికెను. ఆ రావణుడు అప్రియములైన మాటలు, తనకు అప్రియమైన మాటలు వినినవాడై కోపముతో గ్రుడ్లు ఉరుముచూ ఈ వానరుని సంహరింపుడని ఆజ్ఞాపించెను.
ఆ ఆదేశమును విని దూతగా వచ్చిన వానిని చంపుటకు విభీషణుడు అంగీకరింపలేదు. అంతఃశత్రువులను జయించినవాడు, మాట నేర్పుగలవాడు, కర్తవ్య అకర్తవ్య నిశ్చయము గలవాడు విభీషణుడు క్రుద్ధుడై ఉన్న రాక్షసరాజు రావణుడను ప్రశంసించుచు హితకరములైన వచనములను గౌరవముగా పలికెను. అగ్రజ, రాక్షసరాజా, క్షమింపుము. కోపమును వీడి ప్రసన్నుడవు కమ్ము. ధర్మార్థయుక్తమైన నా వచనము ఆలకింపుము. ఎట్టి పరిస్థితులలోనూ దూతను వధించుట తగని పని. దూతను దండించు పద్ధతులు పెక్కుగలవు. అంగములను వికార రూపమును గూర్చుట, కొరడాలతో కొట్టుట, శిరోముండనము గావించుట, శరీరముపై వాతలు వేయుట, ఇలా అనేక పద్ధతులు దూతను దండించుటకు ప్రాజ్ఞులు పేర్కొనిరి. నీవు బుద్ధి బలముచే యుక్తాయుక్త విచక్షణముతో తగిన నిర్ణయము చేయుము. కోపమును వీడుము. ఈ కపిని వధించుట వలన ప్రయోజనము లేదు. ఈ దూతను విడిచిపెట్టినా ఇతను రాముని దగ్గరికి వెళ్ళి సమాచారము తెలిపెను. అంతటా ఆ రామలక్ష్మణులు ఇక్కడికే వచ్చెదరు. వారిని తుదముట్టించుట సులభమగును.
నీ ప్రతాపము ఈ చిన్న వానరునిపై ఎందుకు? వీరిని పంపించిన వాళ్ళని వధించవలెను. ఓ రాక్షసరాజా, నీ ఆజ్ఞను అనుసరించి ఆ రామలక్ష్మణులను బంధించి మనచే పోషింపబడుచున్న కోట్లాది మంది రాక్షస వీరులు వారిని తీసుకురాగలరు. మన పరాక్రమము ఎంతటిదో, నీ పరాక్రమము ఎట్టిదో శత్రువులకు తెలిసివచ్చును అని విభీషణుడు సగౌరవముగా తన అన్నయ్యకు రావణునితో హితకరములైన వచనములు పలికెను. అంతటా ఆ రాక్షసరాజు తమ్ముడైన విభీషణుని సూచన మేరకు ఇట్లు పలికెను: నీవు చెప్పినది యుక్తమే. ఈ వానరుని వధించుట మాని మరి ఒక రీతిగా శిక్షించి తీరవలెను అని రావణుడు పలికెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.